అందరికీ నమస్కారము. ఈరోజు నేను దయచేసి నన్ను క్షమించండి, ప్లీజ్ ఫర్గివ్ మీ అనే టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్ మన అందరి channel followers, youngsters, young friends అందరి కోసమే ప్రిపేర్ చేశాను. ఇది మన ఛానల్ చాలామంది ఫాలో అయ్యే వాళ్ళు యంగ్స్టర్సే, 70% యంగ్స్టర్స్, అంటే 20 to 35 మధ్యలో ఉన్న వాళ్ళే. సో వీళ్ళందరి కోసమే ఈ వీడియో. దీన్ని ఒక చిన్న స్టోరీతో స్టార్ట్ చేస్తాను. మిస్టర్ శర్మ అనే అతను చక్కగా మ్యారేజ్ అయ్యి భార్య ఒక కొడుకుతో సంతోషంగా ఉన్నాడు. సో చిన్న ఫ్యామిలీ, చింత లేని కుటుంబం అన్నట్టు హ్యాపీగా గడుపుతున్నాడు. సో రోజులు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, సంవత్సరాలు తిరగబడినాయి. తర్వాత శర్మ గారు చాలా ముసలి వాళ్ళు అయిపోయారు, బాబు పెద్దగా అయిపోయాడు. ఎప్పుడైనా మన ఏజ్ డౌన్ అయిందంటే పిల్లలు పెద్దగా అయినట్టు అర్థం. సో పెద్దగా అయ్యాడు బాగా, బాబు మంచిగా. ఒకసారి శర్మ గారు హాల్లో రిలాక్స్ అయ్యి కూర్చుని ఉన్నారు. అప్పుడు దర్వాజా ఎవరో టక్ టక్ అని కొట్టారు. కొడితే ఈయన లెగవలేరు ఎక్కువ. సో బాబు వెళ్ళి తలుపు తీయబోతున్నాడు. ఎవరది అన్నాడు ఆయన. అనేసరికి ఎవరో వచ్చాడులే అని చెప్పేసి చెప్తాడు. ఇంకాసేపు మళ్ళీ ఎవరో దర్వాజా కొడతారు. మళ్ళీ ఈయన శర్మ గారు ఎవరది అని బాబు సెకండ్ టైం విసుక్కుంటాడు. ఇంకా మూడవసారి కూడా మళ్ళీ ఎవరో దర్వాజా కొట్టేసరికి ఈ అబ్బాయి వెళ్ళి తీసే లోపల ఈయన మళ్ళీ ఎవరు వచ్చారు అంటాడు. ఈ అబ్బాయికి ఇరిటేషన్ వస్తుంది. మాటి మాటికి ఎవరు వచ్చారు ఎవరు వస్తారు నసుగుతూ ఉంటాడు ఈయన ఏంటి అనేసి ఒక్క అరుపు అరుస్తాడు. నీకెందుకు, ఎవరు వస్తే ఏంటి, నువ్వేం చేస్తావు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అప్పుడు మొహం చిన్న బుచ్చుకొని గమ్మున మూల కూర్చుని ఉంటాడు. కాసేపటికి బాబు మళ్ళీ రియలైజ్ అవుతాడు. అయ్యి నాన్నగారి దగ్గరికి వెళ్ళి, నాన్నగారు నన్ను క్షమించండి, నేను మీ మీద అరిచాను అంటాడు. అప్పుడు నాన్నగారు మాట్లాడడం మొదలు పెడతారు. ఏమని అంటే, బాబు నువ్వు చిన్నగా ఉన్నప్పుడు నన్ను ఎన్నో క్వశ్చన్స్ అడిగేవాడివి, ఇదేంటి నాన్న అదేంటి నాన్న అని పొద్దుస్తమానం ఎన్నో క్వశ్చన్స్ అడిగేవాడి. నేను ఎప్పుడు విసుక్కునేవాడిని కాదు, నేను ప్రతిదానికి ఆన్సర్ ఇస్తూ వచ్చాను. ఇప్పుడు నేను ముసలివాడిని అయిపోయాను, నేను కూడా నీకు చిన్న కొడుకుతోనే సమానం. నేను అడిగే వాటికి నువ్వు అట్లా చిన్న చిన్నగా చిన్న చిన్న వాటికి అరవడము నాకు చాలా బాధ కలిగిస్తుంది. అప్పుడు ఆ బాబు ఏడుస్తూ కాళ్ళ మీద పడి, నాన్న నేను ఎప్పుడు ఇలా విసుక్కోను, నిన్ను చక్కగా చూసుకుంటానని చెప్తాడు. ఇది మిస్టర్ శర్మ గారి ఇంట్లోనే కాదండి, ప్రతి ఇంట్లో ఉండే కథనే ఇది. ప్రతి ఇంట్లో ఇలాంటి సీన్స్ రోజు జరుగుతూనే ఉన్నాయి. ఈ ప్రస్తుత కాలంలో మన యువతి యువకులు కొంచెము ఒక ఏజ్లోకి వచ్చారు, కాలేజ్ అయింది, కాలేజ్లోకి వచ్చాము, కాలేజ్ అయిపోయింది, జాబ్లోకి వచ్చామంటే వాళ్ళకి ఏదో కొమ్ములు వచ్చినట్టుగా ఫీల్ అయిపోతారు. వాళ్ళు ఏదో గ్రేట్గా ఫీల్ అయిపోతుంటారు. పెద్దవాళ్ళని విసుక్కోవడము, తిట్టడము, అరవడము, నీకేం తెలుసు పో, నువ్వేంటి అసలు నీకేమి తెలియదు పో, మీకేం తెలుసు అసలు వాళ్ళ గురించి అలా మాట్లాడనీకి. మీకు మహా అంటే కంప్యూటర్ నాలెడ్జ్, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఒకటి ఉంది. లైఫ్ స్కిల్స్, జీవితాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, జీవితాన్ని ఏ విధంగా అన్వయించుకోవాలి, ఇవన్నీ వాళ్ళకు తెలిసినంత మీకేం తెలుసు, ఏం మాట్లాడతారు మీరు? ఒక్కసారి ఆలోచించండి.
సో కాబట్టి ఎప్పుడు పెద్దవాళ్లతో ఇలా మాట్లాడకండి. Don't use caustic sarcastic words. వాళ్ళ మనసు నొప్పించే అలాంటి మాటలు మాట్లాడకండి ఎప్పుడైనా. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు. ఒక అబ్బాయి టీనేజ్లో ప్రేమలో పడ్డాడు. ఇది కామన్ కదా, ప్రేమలో పడ్డాడు. ఆ అమ్మాయి ఇంకొక అబ్బాయిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు వీడు ఏడుస్తూ కూర్చున్నాడు. నాన్నగారు వచ్చి మళ్ళీ అతన్ని సంజాయించి, ఏడవకు నాన్న, ఆ అమ్మాయి వేరే వాళ్ళతో వెళ్ళిపోతానని డిసైడ్ అయ్యింది, డిసైడ్ అయ్యి వెళ్ళిపోయింది ఆమె. డిసైడ్ అయిన వాళ్ళు నువ్వు ఉండు అన్నా కానీ వాళ్ళు ఉన్నా లేని వాళ్ళతోనే సమానము. Their presence is not going to make you happy anymore. వాళ్ళు ఉన్నా నువ్వు సంతోషంగా ఉండలేవు. అలాంటి వాళ్ళ కోసం నువ్వు ఎందుకు ఏడుస్తావు? పాస్ట్ గురించి మర్చిపో, గతాన్ని మర్చిపో, ప్రజెంట్ మీద ఫోకస్ చేయి. నీకు చాలా అవకాశాలు ఉన్నాయి, జీవితం చాలా పెద్దది, చాలా భవిష్యత్తు ఉంది అని చిన్న చిన్న మాటలు చెప్పాడు. కానీ ఆ అబ్బాయి మనసులో వెంటనే ఆ తెరలన్నీ తొలగిపోయాయి, ఆ పొరలన్నీ తొలగిపోయి వెంటనే చక్కగా యాక్టివ్గా తయారైపోయాడు. ఇలాంటి సలహాలు ఎవరిస్తారు చెప్పండి? పెద్దవాళ్లే కదా. సో అలాంటి పెద్దవాళ్ళతో మనం ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఎలా మసలుకోవాలి ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కసారి మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే మీకే అర్థమవుతుంది. అండ్ ఇంకా చెప్పాలంటే కనుక మీకు జన్మను ఎవరిచ్చారు? అమ్మగారు. జన్మ ఇవ్వడం అంటే ఇది ఆవిడకి పునర్జన్మ. పునర్జన్మ ఆవిడ ప్రాణాల మీద తెచ్చుకొని మీకు ప్రాణం ఇచ్చింది. మీ నాన్నగారు మీకు జన్మనివ్వలేదు, కానీ ఆయన కూడా ఏమాత్రం తక్కువ కాదు. పొద్దస్తమానం మీ గురించి ఆలోచిస్తూ మీకు ఏ సౌకర్యాలున్నా, మీకు ఎలాంటి అసౌకర్యం, మీ ఆరోగ్యం ఎలా ఉంది, మీరు ఎలా పెరుగుతున్నారు, మీ చదువు సంధ్యలు ఎలా ఉన్నాయి, మిమ్మల్ని ఎట్లా తీర్చిదిద్దాలి, మిమ్మల్ని ఎలా సెటిల్ చేయాలి, ఆర్థికంగా ఎలా నిలదొక్కునేటట్టు చేయాలి, ఒక భావి భారత పౌరుల్లాగా ఎలా నిర్మించాలని చెప్పి పొద్దస్తమానం ఇక్కడ ఆయనకి టెన్షన్ ఉండనే ఉంటుంది. ఏ పని చేస్తున్నా ఆయన కూడా ఏమాత్రం తక్కువగా. అలాంటి తల్లిదండ్రులు మళ్ళీ దొరుకుతారా మీకు? దొరకరు. ఉన్నప్పుడే వాళ్ళని కొంచెం కేర్ తీసుకోండి, ఉన్నప్పుడే వాళ్ళకి వాల్యూని ఇవ్వండి, ఉన్నప్పుడే వాళ్ళని కాస్త చక్కగా చూసుకోండి. వాళ్ళు జీవిస్తున్నదే మీకోసము. అండ్ ఇంకా చెప్పాలంటే వాళ్ళ జీవితంలో చాలా సాక్రిఫైస్ చేసి ఉంటారు. ఎన్నో విషయాల్లో వాళ్ళు సాక్రిఫైస్ చేసి, సాక్రిఫైస్ అంటే త్యాగం చేసి మళ్ళీ పెంచారు. వాళ్ళు తక్కువ తింటారు కానీ మీకు మంచిగా పెడతారు ఫుడ్. వాళ్ళు రోడ్ల మీద చెప్పులు లేకుండా చెప్పులతోనూ రోడ్ల మీద నడిచి చాలా కష్టపడ్డారు. వాళ్ళ పెద్ద పెద్ద వెహికల్స్ లేకుండొచ్చు, పెద్ద పెద్ద వాహనాలు లేకుండొచ్చు, డబ్బులు ఆస్తులు లేకుండొచ్చు, ఏమీ లేకుండొచ్చు. కానీ పెద్ద ఆస్తి ఏంటంటే మీరే. You are the big property for them. మీరే పెద్ద ఆస్తి వాళ్ళకి. ఒక మంచి పొజిషన్లోకి చక్కగా యంగ్స్టర్గా తయారైన పిల్లల్ని చూసుకుంటే ఏ కన్న తండ్రి అయినా ఏ కన్న తల్లి అయినా చాలా సంతోషపడుతుంది, అమ్మయ్య నా కొడుకు నా కూతురు ఒక స్టేజ్కి వచ్చింది అనేసి. అలాంటి టైంలో వాళ్ళు డౌన్ అయి ఉంటారు హెల్త్, వాళ్ళ వయస్సు అండ్ వాళ్ళ యొక్క శారీరకంగా కానీ మానసికంగా కానీ రెండిట్లో కొంచెం కింద పడతారు. అలాంటి టైంలో మీ యొక్క మనోధైర్యం, వాళ్ళతోటి నేనున్నాను నాన్న, నేనున్నాను కదా, నువ్వేం భయపడకు అనేసి మీ యొక్క ధైర్యాన్ని చూపించండి. మీరు ఫిజికల్లీ స్ట్రాంగ్ అండ్ మెంటలీ కూడా స్ట్రాంగ్గా ఉండండి. చక్కగా ఇంట్లో ఒక వెన్నెముకలాగా, ఒక ఐరన్ మ్యాన్ లాగా ఉండండి. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో భయపడకుండా వాళ్ళల్లో ధైర్యాన్ని నింపండి. ఎప్పుడైనా మీరు తప్పు చేస్తున్నా కానీ వెంటనే ఒప్పేసుకోండి. ఆ తప్పు చేశాను నాన్న, క్షమించు నాన్న, ఇంకోసారి ఇలా చేయను, please forgive me, extremely sorry, ఇలాంటి చిన్న చిన్న వర్డ్స్ యూస్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తప్పైందని ఒప్పుకోండి. వాళ్ళు ఎప్పుడూ నో అని చెప్పరు, క్షమిస్తారే కానీ నేను క్షమించను పో అనే క్వశ్చనే లేదు. ఎలాంటి తల్లిదండ్రులైనా వాళ్ళు ఫస్ట్ ఓకే అయిందేదో అయిపోయిందని నువ్వేం అట్లా అనకు, చక్కగా ఉండి, ఇక్కడి నుంచి చక్కగా ఉండి సరిపోతుంది చాలరే, ఎంత మంచి మాటలు మాట్లాడతారో చెప్పండి. ఇవన్నీ మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. సో ఈ టైంలో ఏం చేయాలి మేడం మేము అంటారా? మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఒక బ్యాంక్ ఎంప్లాయీతో ఒకసారి మాట్లాడుతున్నప్పుడు అతను తన యొక్క ఫ్యామిలీ డీటెయిల్స్ చెప్తూ ఉన్నాడు. మీ ఇంట్లో ఎవరు ఉంటారండి, ఎంతమంది ఉంటారంటే నేను నా విషయాలు చెప్పాను. తర్వాత అతను కూడా తన ఫ్యామిలీ విషయాలు చెప్పుకుంటూ, నా భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు అండ్ అమ్మ నాన్న ఉన్నారు. వాళ్ళు కొంచెం పెద్ద ఏజే కానీ నాకు పిల్లలతో సమానము, పిల్లలతో సమానము నా అమ్మ నాన్న. నా కూతురు కొడుకుని ఎలా చూసుకుంటానో నా అమ్మ నాన్నను కూడా అలాగే చూసుకుంటాను. నలుగురు పిల్లలు అనుకుంటాను. ఎంత చక్కటి మాట చూడండి. ఒక ఏజ్ వచ్చాక, పెద్ద ఏజ్ వచ్చాక పెద్దవాళ్ళందరూ చిన్న పిల్లలతోనే సమానం. వాళ్ళని చిన్నపిల్లల్లాగానే కంటికి రెప్పలాగా చాలా చక్కగా జాగ్రత్తగా కాపాడుకోవాలి. వాళ్ళ ఇంట్లో ఒక మూల కూర్చున్నా కానీ వాళ్ళ యొక్క సలహాలు, వాళ్ళ యొక్క ఆత్మీయత అది మాటల్లో చెప్పలేము. వాళ్ళు ఉన్నారనే చిన్న ధైర్యమే, వాళ్ళ యొక్క మాట సాయము, వాళ్ళు ఉన్నారు అంటే కనుక మనము ఇంకా చిన్నపిల్లల్లానే ఉంటాం. మన ఏజ్ ఎంతైనా కానివ్వండి, మనకు 40 వచ్చినా 50 వచ్చినా 60 వచ్చినా కానీ మనకి పేరెంట్స్ ఉన్నారు అంటే ఆ కాన్ఫిడెన్సే వేరే, ఆత్మవిశ్వాసమే వేరే. సో కాబట్టి మీరు మీ అమ్మా నాన్నని చిన్న పిల్లల్లాగా చూసుకుని కంటికి రెప్పలాగా వాళ్ళని చక్కగా చూసుకోండి. ఇంకేమీ అక్కర్లేదు, వాళ్ళు ఏమీ ఆశించరు మీ దగ్గర నుంచి, వాళ్ళకి ఏమీ అక్కర్లేదు. మీరు చక్కగా నవ్వుతూ సంతోషంగా ఆప్యాయంగా పలకరించి, బాగున్నావా నాన్న, ఒంట్లో బాగాలేదా, డాక్టర్ దగ్గర చూపిస్తాను, ఇంతే. ఇవన్నీ మీ అందరికీ తెలుసు. కాకపోతే ఒక్కసారి గుర్తు చేస్తున్నాను, మన ఛానల్ ఫాలోవర్స్ అయితే చాలామంది చాలామంది మంచి వాళ్ళే. ఎవరికి ఇలాంటివి లేకుండా వచ్చి వేరే వాళ్ళని కూడా మీరు బాగు చేయండి, ఇంతే నేను కోరుకునేది. సో మరొకసారి మరి ఒక కొత్త టాపిక్తో మీ ముందుంటాను. అప్పటిదాకా ఎల్లప్పుడూ ఆనందంగా, ఉత్సాహంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండండి. Take care, good luck.